హాయ్, హలో, అస్సలాము అలైకుం. Welcome back to my channel My Busy Life. ఈరోజు రెసిపీ వచ్చేసి chicken dum curry. Chicken dum curry అనేది ఘాటైన కమ్మని రుచులతో కూడిన ఒక రుచికరమైన వంటకం. ఇది గ్రేవీతో ఉంటుంది. ఈ చికెన్ దమ్ కర్రీ అన్నంలో, రొట్టె, చపాతీ, పుల్కా, నాన్తో అయితే టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఇక మేము వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చికెన్ ముక్కల్ని శుభ్రం చేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఒక ఉల్లిపాయని తీసుకోవాలి, సన్నగా కట్ చేసుకోవాలి. ఆయిల్ వేడి అయినాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఫ్రై చేసుకున్న ఉల్లిపాయల్ని చికెన్లోకి వేసుకోవాలి. అలాగే 1 కప్ వరకు పెరుగుని కూడా వేసుకోవాలి. అలాగే కట్ చేసుకుని పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. 2 టమాటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం ఎక్కువగా తినేవాళ్ళు ఇంకో టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. Half table spoon black pepper powder, half table spoon garam masala, 1 table spoon ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, 4 చెక్క పలుకులు వేసుకోవాలి. అలాగే 4 లవంగాలు వేసుకోవాలి. అలాగే 4 యాలకులు కూడా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత చేత్తో బాగా చికెన్ పీసెస్కి మసాలాలన్నీ తగిలేలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 15 మినిట్స్ వరకు పక్కన పెట్టేయాలి. 15 మినిట్స్ తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయినాక ఇవి కలిపి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఆయిల్లో వేసేయాలి. 5 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో ఉడికించాలి. 5 మినిట్స్ తర్వాత ఫ్లేమ్ని తగ్గించి మూత పెట్టి చికెన్ మెత్తబడే వరకు 20 to 25 minutes వరకు ఉడికించాలి. మధ్యలో అడుగంటకుండా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. నూనె పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలి.
ఈ చికెన్ దమ్ కర్రీ ఎక్కువగా రెస్టారెంట్స్లో, ముస్లింల ఫంక్షన్స్లో చేస్తూ ఉంటారు. ఈ కర్రీని ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తూ ఉంటారు. ఎక్కువగా ఈ కర్రీని లో ఫ్లేమ్లోనే ఉడికించాలి. ఈ కర్రీ నాన్లో, చపాతీ, రైస్లో బెస్ట్ కాంబినేషన్, సూపర్గా ఉంటుంది. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe to my channel. Thank you for watching.